హలో గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా ఏడు బావైతుంది. మా ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు, టైం అయింది కదా. ఇంకా నేను బాల్కనీలో కాసేపు చూస్తాను, ఎవ్వరూ లేవలేదు ఏడు బావకే. ఇంకా మా మందార మొక్కకి ఇలా పువ్వు వచ్చింది, చాలా బాగుంది. నందివర్ధనం కూడా ఎంత పెద్దగా వస్తున్నాయి, తొట్టిలోనే పెట్టాము అయినా కూడా అంత బాగా వస్తున్నాయి. ఇంకా వంట రూమ్లోకి వచ్చిన పాలు కాగబెట్టిన ముందే చాయ్ పెట్టిన, మా ఆయన తాగేసి వెళ్ళిండు. ఇంకా నేను ఈరోజు జా రాగి జావ కోసం కొన్ని నీళ్ళను వేడి చేసుకుంటున్నాను. ఈ లోపల దేవుడి రూమ్లోకి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు లాగానే మేము ఐదు గంటలకే లేస్తాను. ఇంకా ఇల్లు పని అంతా క్లీన్ చేసిన తర్వాత స్నానం చేసుకొని వచ్చి ఇలా వంట చేస్తానండి. ప్రతిరోజు నేను వంట మాత్రం స్నానం చేసేసి చేస్తాను. ఇంకా ఈ లోపల పాలు మసిలి అదే నీళ్ళు మసిలిపోయినాయి. రాత్రి నేను గంజిలో ఒక మూ నాలుగు స్పూన్ల రాగి పిండిని వేసుకొని నానబెట్టుకున్నాను కదా, మంచిగా పులుస్తుందని అది ఇందులో వేసి ఇప్పుడు కలుపుకుంటున్నాను. రాత్రే నానబెట్టుకుంటే మంచిగా పులుస్తుంది. అప్పటికప్పుడు పిండిని కలిపి వేసుకుంటే కొంచెం పిండి పిండి వాసనగా వస్తుంది. ఇంకా ఈ రాగి జావ మసిలే లోపల నేను పక్కనే చాయ్ కూడా పెట్టుకుంటున్నాను. పొద్దున్నే నా రొటీన్ పనులు మాత్రం ఇవే ఉంటాయి. ప్రతిరోజు ఏదైనా ఒక టిఫిన్ కానీ ఇలాంటి జావాలు కానీ ఇదే. ఇంకా చాయ్ మసులుతుంది, ఇక్కడ రాగి జావ కూడా రెడీ అయిపోతుంది. ఇంక ఈరోజు టమాటా కుర్మా వండుదాం అనుకుంటున్నాను, సింపుల్గా అయిపోతుంది. ఇంకా ఇందులో కొంచెం ఉప్పు కూడా తగినంత వేసుకున్నాను. రాగి జావలో ఉప్పు కూడా ఎక్కువైపోతే అసలు తాగబుద్ధి కాదు. మరీ చిక్కగా గట్టిగా కాకుండా మీడియంగా ఉంటే చాలా బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా మా పిల్లలు కూడా ఈరోజు తొందరగానే లేచిర్రు, నైన్ కల్లా. వాళ్ళకు పోసిచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు నేను చాయ్ వేడి చేసుకొని తాగుతున్నాను. మా ఆయనకు ముందే పోసిచ్చిన అని చెప్పాను కదా. ఇంకా ఐదు గంటల నుండి ఇప్పుడు ఎనిమిదిన్నర కావస్తుంది. ఇప్పుడు రిలాక్స్ అవుతున్నాను. ఎనిమిదిన్నర అయిపోయింది, నైన్ కావస్తుంది. ఇంకా కాసేపు టీవీ చూస్తూ చాయ్ తాగిన తర్వాత నేను టమాటా కుర్మా వండుతానని చెప్పాను కదా. ఇంకా మా పాపకు పోషిస్తున్నాను, కొంచెం లేట్గా లేస్తుంది ఆమె. రాగి జావా నేను కూడా తాగినా, మా బాబుకు కూడా పోషించిన, తాగిండు. ఇంక ఇక్కడ నేను మసాలాలు చూపిస్తున్నాను. ఒక స్పూను చిన్న స్పూన్ జీలకర్ర, కొన్ని ధనియాలు అంటే రెండు స్పూన్ల ధనియాలు, కొంచెం ప కొన్ని పల్లీలు, కొంచెం నువ్వులు వేస్తాను. నువ్వులు కూడా నువ్వులు పల్లీలు వేస్తే బాగుంటుంది. పల్లీలు లేకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఇక్కడ ఇంకా టమాటాలను శుభ్రంగా కడిగిన దూర టమాటాలనే తీసుకోవాలి, మెత్తటి టమాటాలు తీసుకోవద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దు. ఇంకా వాటి తొడిమిలన్నీ తీసేసి ఇలా నాలుగు ముక్కలుగా అంటే పెద్ద ముక్కలు చేసుకోవాలి. నేను ఒక్క టమాటాను నాలుగు చీలికలుగా చేసుకుంటున్నాను. అందులో వేస్తే కొంచెం మసిలేటప్పుడు మెత్తగా అయిపోతుంది కదా, మెల్ టమాటా కూరలాగా కాకుండా అలా నాలుగు చీలికలు పెట్టేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడ మసాలాను చూపిస్తున్నాను నేను.
ఇంకా ధనియాలను, నువ్వులను వేయించి జార్లో వేసుకుంటున్నాను. కొంచెం పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను. మొన్న పున్నమి రోజు కొట్టాం కదా కొబ్బరికాయలు, అందులో నుండే కొంచెం కొబ్బరి తీసి చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంక ఇవి జారు పట్టుకుంటే అయిపోతుంది. రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, రెండు పట్టాలను మాత్రమే వేస్తున్నా, అంతకు మించి ఎక్కువ వేయట్లేదు. ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసాను. మళ్ళీ డబల్ వచ్చేసింది ఇక్కడ నేను వేయించేది. నా ఎడిటింగ్ ఇట్లా ఉంటుందండి. మా బాబుకేమో చెప్తే అమ్మ నువ్వు నీకు వచ్చు కదా చేసుకోవచ్చు కదా అంటాడు. ఇంకా నాకు ఇంట్లో పనులతోటే సరిపోతుంది పొద్దంతా. ఈ మధ్య స్టిచ్చింగ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు, పొద్దంతా ఇవే పనులు సరిపోతున్నాయి. ఇంకా కూరకు రెడీ అయిపోయింది. ఒక కడాయి పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత తగినంత నూనె పోసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డను చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం కరివేపాకును కడిగేసి అందులో వేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. ఇందాక నేను కడిగి అదే కోసి పెట్టుకున్న టమాటాలను చూపిస్తున్నాను నేను ఎలా కట్ చేశాను అని. కట్ దూరగా ఉన్నాయి కాబట్టి అలా మెత్తబడకుండా ఉంటాయి. ఇంకా పెళ్ళి కాకముందు నాకు కొన్ని వంటలు వచ్చు, రావని కాదు. నా పెళ్ళై ఇరవై సంవత్సరాలు అయిపోతుంది. ఇంకా కొన్ని విషయాలు ఇంకా నేను ముందు ముందు ఇలా వంట చేస్తూ వీడియోలలో చెప్తాను. ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా టమాటాలు మాత్రము. నా పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్కటి నేను చేసుకున్నాను. మా అమ్మ చేస్తుంటే చూసినా కానీ నేను ప్రత్యేకంగా ఎక్కువ మొత్తానికి ఫస్ట్ నుండి కూర అయిపోయేంత వరకు ఏమి వండేది కాదు. ఇలా మసాలా కూరలు ఎప్పుడైనా టమాటా కూర, అలా పప్పు, కోడిగుడ్ల కూర అలాంటివి చేసేది. నేను పెళ్ళి కాకముందు కూడా పని చేసేదానండి, ఇంట్లో పని సేమ్ ఇట్లాగే ఇల్లు కడగడము ఇలాంటివి. ఇంక ఇప్పుడు కూడా అదే చేస్తాను. మా ఆయన అదే అంటాడు, ఊకే నీకు కడగడము సర్దడము ఇల్లు ఎప్పటికీ చేస్తూనే ఉంటావు అని అంటాడు. ఇంకా మా దగ్గర వాళ్ళు కూడా అలాగే అంటారు. ఇంకా కూర కొంచెం మగ్గిపోయింది, పసుపు వేసి కలుపుతున్నాను. ఇంకా ఆ తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి. కా నేను చెప్పాను కదా నాకు ఇంక ఇది అలవాటు అయిపోయింది, ఇన్ని ఏళ్ళైనా కూడా నేను అదే చేస్తాను, అలాగే చేస్తాను. ఇంకా రెండు స్పూన్లు కారం వేసిన తర్వాత కొంచెం తగినంత ఉప్పు కూడా వేసుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా కలపొద్దు, మొత్తం కలియబెట్టకుండా ఉంచాలి. ఎందుకంటే మెత్తగా అయిపోతాయి. టమాటా కూరలాగా అయితే అస్సలు బాగుండదు. ఇంకా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా టమాటా కుర్మా చేసుకోండి, సూపర్ ఉంటుంది. మసాలాలు ఎక్కువగా లేవు, చెప్పాను కదా. రెండు లవంగాలు, ఇలాచీలు, రెండు పట్ట, కొంచెం జీలకర్ర, ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసిన. అంతకు మించి మసాలాలు అయితే ఎక్కువ లేదు. కొబ్బరి, నువ్వులు, పల్లీలు మాత్రం ఇవి మసాలాల కిందికి నేను అనుకోను, అవి చాలా హెల్త్కి మంచివే కదా. ధనియాలు కూడా మంచివే, జీలకర్ర కూడా మంచిది, అన్నీ మంచివే. కానీ కాకపోతే లవంగాలు, ఇలాచీలు వంటివి ఎక్కువగా వేసుకో తినొద్దు అంటారు కదా మసాలాలు.
ఇంక ఇక్కడ ఇందాక పేస్ట్ పట్టుకున్న మా ముద్దని ఇందులో వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఎక్కువగానే పల్లీలు అదే నువ్వు పల్లీలు లేకపోయినా నువ్వులు కూడా వేసుకోవచ్చు, నువ్వులే ముఖ్యము, చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా అందులో ఆ పేస్ట్ని వేసిన తర్వాత కొంచెం అవే కడిగిన నీళ్ళు, జార కడిగిన నీళ్ళు కూడా వేసుకొని కొంచెం ఎసరు వేసుకోవాలి. నేను ఒక రెండు చింతపండు రిక్కలను కూడా ఇందులో వేసుకుంటాను. మరీ పుల్లగా అయితే బాగుండదు, అంతకంటే ఎక్కువ కూడా వేయద్దు పులుపు, ఎందుకంటే టమాటాలే పుల్లగా ఉంటాయి కాబట్టి టేస్ట్ కోసం ఒక రెండు రిక్కలే నానబెట్టుకుని వేసుకున్నాను అందులో. ఇంకా కూర కొంచెం అయిపోయింది కూర ప్రాసెస్, ఇంకా ఉడికితే అయిపోతుంది. ఇందులో ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు, ఈజీగా అయిపోతుంది. మనం ఏవైనా కూరగాయలు లేనప్పుడు కొంచెం వంట చేయాలని అనిపించినప్పుడు ఇలాంటి టమాటాలతో కుర్మ చేసుకుంటే ఇంట్లో వాళ్ళంతా టే టేస్ట్ ఉందని తింటారు, రుచిగా కూడా ఉంటుంది. ఇంక కూర దగ్గర పడింది, రెడీ అయిపోయింది. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా లేకుండా ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా అయిందండి ఈసారి అయితే కూర. ఇంకా నాకు మాత్రం నేను యూట్యూబ్లో చూసి ఇంకా టైలరింగ్ కూడా నేర్చుకున్నాను. అంటే టైలరింగ్ అంటే మొత్తం కాదండి, ఒక్క బ్లౌజే నా బ్లౌజే కుట్టడం నేర్చుకున్నాను. అది ఇంకా కంప్లీట్గా డిజైన్లు అవి ఏమి రాదు, ప్లెయిన్ రౌండ్ది లైనింగ్ బ్లౌజ్ ఒకటి నేర్చుకున్నాను. అది మా అది కట్ చేసి కుట్టడానికి కూడా టైం సరిపోదండి. ఇంట్లో బట్టలు సర్దుకోవడము, గిన్నెలన్నీ సర్దుకోవడం, ఇలా ఇల్లంతా నీట్గా ఉంచుకోవడం ఇదే అయిపోతుంది రోజు కొంచెము. నిన్న back part front part attach చేశాను కదా, ఇంకా ఈరోజు హ్యాండ్స్కి మెయిన్ పీస్ అటాచ్ చేసి కుట్టుకుంటున్నాను. ఇంకా ఇలా ఉంటుందండి నా రోజు రొటీన్ పనులు. పొద్దున పూజ, తర్వాత టిఫిన్, లంచ్, డిన్నరు అయ్యేంత వరకు ఇలా మొత్తం రాత్రికి నేను స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ మధ్యలో లేవాలంటే నాకు అస్సలు లేవబుద్ధి కాదు, దీని మీద కూర్చుంటే అసలు వేరే పని చేయబుద్ధి కాదు. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లే చేసుకోండి తప్పకుండా.